Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Perni నానితో టచ్లో ఉన్న TDP ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళేనా? మచిలీపట్నంలో రేషన్ బియ్యం అక్రమ తరలింపు ఏపీ రాజకీయాలలో హాట్ టాపిక్గా మారింది. గత 20 రోజులుగా మాజీ మంత్రి perni nani టార్గెట్గా అధికార పార్టీ పావులు కదపడం, ఈ వివాదం నుంచి ఎలాగోలా బయటపడాలని అధికారులు, నేతల సహకారంతో perni nani ప్రయత్నించడం విపరీతమైన చర్చకు దారితీసింది. అదేవిధంగా టీడీపీకి చెందిన కొందరు ఎమ్మెల్యేలు, మంత్రులు తనతో టచ్లో ఉన్నారని, ఈ విషయంలో ఏమీ చేయలేమని వారు చెప్పినట్లు ప్రెస్ మీట్లో వెల్లడించారు perni nani. దీంతో ఆయనతో టచ్లో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరన్న చర్చ టీడీపీలో వేడి పుట్టిస్తోంది. గత ప్రభుత్వంలో రవాణా మంత్రిగా పనిచేసిన perni nani అసెంబ్లీ ఎన్నికలలో పోటీకి దూరంగా ఉండిపోయారు. ఆయన స్థానంలో కుమారుడు పేర్ని కిట్టును పోటీకి పెట్టారు. కిట్టుపై ప్రస్తుత మంత్రి కొల్లు రవీంద్ర ఘన విజయం సాధించారు. 2014 నుంచి కొల్లు, పేర్ని మధ్య రాజకీయ యుద్ధం జరుగుతోంది. ఈ పొలిటికల్ ఫైట్ కొన్నాళ్లుగా పరిధి దాటి వ్యక్తిగత వైరంగా మారింది. గత ప్రభుత్వంలో ఓ హత్య కేసులో కొల్లును జైలుకు పంపించారు. దీంతో ప్రతీకారం తీర్చుకోవాలని భావిస్తున్న మంత్రి కొల్లుకి రేషన్ బియ్యం మాయం కేసు అస్త్రంగా మారింది. పౌర సరఫరాల శాఖ అద్దెకు తీసుకున్న పేర్ని జయసుధ గిడ్డంగిలో దాదాపు 3000 బస్తాల రేషన్ బియ్యం మాయమయ్యాయి. దీనిపై ప్రభుత్వం దొంగతనం కేసు పెట్టింది. పౌర సరఫరాల అధికారుల ఫిర్యాదు మేరకు గోడౌన్ యజమాని జయసుధపై పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేయడమే కాకుండా ఆమెను అరెస్టు చేసేందుకు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు ముందస్తు బెయిల్ కోసం పేర్ని జయసుధ హైకోర్టును ఆశ్రయించారు. అయితే జయసుధకు బెయిల్ రాకుండా మంత్రి కొల్లి అడ్డుపడుతున్నారని ఆరోపిస్తూ మీడియా ముందుకు వచ్చిన perni nani వ్యక్తిగతంగా కక్ష తీర్చుకోవాలంటే తన సతీమణిని విడిచిపెట్టి తనను అరెస్టు చేయాలని సవాల్ విసిరారు. ఈ సందర్భంలో టీడీపీలో తనకు ఎందరో మిత్రులు ఉన్నారని, ఈ సమయంలో ఎలాంటి సాయం చేయలేమని వారు చేతులెత్తేస్తున్నారని సంచలన విషయం బయటపెట్టారు. దీంతో పేర్నికి అంత సన్నిహితులైన నేతలు టీడీపీలో ఎవరున్నారనే విషయమై అధిష్టానం ఆరా తీస్తోంది. గత ప్రభుత్వంలో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ పై perni nani తీవ్ర స్థాయిలో విరుచుకుపడేవారు. జనసేనాని పవన్కు కనీసం గౌరవం ఇవ్వకుండా విమర్శలు గుప్పించేవారు. దీంతో కూటమి ప్రభుత్వం హిట్ లిస్టులో perni nani పేరు ఎప్పుడో చేర్చారని చెబుతున్నారు. ఇన్నాళ్లు ఆయన విషయంలో ఏ ఆధారాలు దొరక్కపోవడంతో 7 నెలలుగా వేచి చూశారు. టీడీపీ ప్రతిపక్షంలో ఉండగా పేర్నికి అక్రమ మైనింగ్ వ్యాపారాలు ఉన్నాయనే ఆరోపణలు చేసేది. అధికారంలోకి వచ్చాక తగిన ఆధారాలు లేక సమయం కోసం వేచి చూసింది. ఈ పరిస్థితుల్లోనే బియ్యం అక్రమ తరలింపు విషయం బయటపడింది. ఈ ఇష్యూలో పేర్ని కుటుంబం అడ్డంగా దొరికిందనే భావనతో మంత్రి కొల్లు రవీంద్ర పకడ్బందీగా వ్యూహరచన చేసి పేర్ని అరెస్టుకు ప్రణాళిక వేశారు. అయితే ఎప్పటికప్పుడు ప్రభుత్వంలో ఏం జరుగుతుందో తెలుసుకున్న perni nani తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఇంతవరకు చిక్కకుండా తిరుగుతున్నారు. వాస్తవానికి బియ్యం తరలింపులో perni nani నిందితుడు కాదు. కానీ ఇతర నిందితులతో ఆయన పేరు చెప్పించి నిందితుల జాబితాలో చేర్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని perni nani అనుమానిస్తున్నారు. దీంతో టీడీపీకి చెందిన కొందరు ఎమ్మెల్యేలు, మంత్రులతో టచ్లో ఉంటూ ఎప్పటికప్పుడు తనకి వ్యతిరేకంగా ఏం జరుగుతుందో తెలుసుకుంటున్నారు. దీంతో ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది.
లీకులు లేకుండా పేర్ని నానిని ఇరికించేలా వ్యూహం సిద్ధం చేస్తుందంటున్నారు. దీంతో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులలో మీడియా ముందుకు వచ్చిన perni nani తనకి వ్యతిరేకంగా కుట్ర జరుగుతోందని ఆరోపించి కాకరేపారు. ఇదే సందర్భంలో టీడీపీలో ఉన్న తన మిత్రుల సహకారంపై ఆయన కామెంట్లు చేయడం రాజకీయంగా హీట్ పుట్టించింది. పేర్ని కామెంట్లతో టీడీపీ అధిష్టానం రంగంలోకి దిగింది. పేర్నికి సహకారం అందిస్తున్న ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరనే విషయమై ఆరా తీస్తోంది. ప్రభుత్వ సమాచారం ప్రత్యర్థులతో పంచుకోవడంపై పార్టీలో ఆగ్రహం వ్యక్తమవుతోంది. గతంలో పేర్ని అనుసరించిన పద్ధతులను మర్చిపోతే ఎలా అంటూ కేడర్ కూడా ఎమ్మెల్యేలు, మంత్రులను నిందిస్తున్నారు. ఈ కేసు బయటకు వచ్చినప్పటి నుంచి పేర్నిని రక్షించేందుకు ఎన్నో ప్రయత్నాలు జరిగాయని టాక్. ఒకవైపు అధికారులు, మరోవైపు అధికార పార్టీ నేతలు సహకారం ఉండడంతో తనకేమీ జరగదని తొలుత మాజీ మంత్రి పేర్ని లైట్ తీసుకున్నారు. అయితే ఈ విషయాన్ని ప్రభుత్వ పెద్దలు గుర్తించడంతో అన్ని రకాలుగా టైట్ చేశారు. ఫలితంగా తన సతీమణికి బెయిల్ దొరకడం క్లిష్టంగా మారడంతో సీఎం చంద్రబాబును ప్రసన్నం చేసుకునేలా మాట్లాడడమే కాకుండా టీడీపీలో తనకు మిత్రులు ఉన్నారని తన ప్రత్యర్థులను బయటపెట్టేలా స్టేట్మెంట్ ఇచ్చారంటున్నారు. perni nani చేసిన పనికి ఇన్నాళ్లు ఆయనతో టచ్లో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు టెన్షన్ పడుతున్నట్లు చెబుతున్నారు.